Hello all, welcome back to my channel Yamini home tips. మన ఛానల్లో మనం డైలీ చేసే పనులని కష్టపడకుండా ఎలా చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను. అవన్నీ మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. అన్ని వెజిటేబుల్స్లో ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమైన వెజిటేబుల్ వచ్చేసి పొటాటోస్ కదా. అందుకని అందరూ పొటాటోస్ అనేవి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. బట్ ఉల్లగడ్డలు అనేవి ఫ్రిడ్జ్లో అస్సలు స్టోర్ చేసుకోకూడదండి. అలా అని బయట స్టోర్ చేసుకుంటే కొన్ని రోజులకే పాడైపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. మొలకొచ్చినట్టు అలా వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలంటే జస్ట్ మన ఇంట్లో ఉండే తెల్లగడ్డలు స్టోర్ చేసుకునే బుట్ట ఉంటుంది కదా, సో ఆ బుట్టలో ఈ పొటాటోస్ని ఉంచితే చాలు, ఎక్కువ రోజులు ఉర్లగడ్డలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. సిజర్స్ ఎక్కువ రోజులు యూజ్ చేయకుండా ఉంటే షార్ప్నెస్ తగ్గిపోయి తుప్పు పట్టినట్టు అయిపోతూ ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు ఇక యూజ్ అవ్వవని వాడకుండా పక్కన పడేస్తూ ఉంటారు. ఈ చిన్న టిప్తో కత్తిరి చాలా షార్ప్గా తయారవుతుంది. జస్ట్ మన ఇంట్లో ఉండే కల్లుప్పునైనా ఆర్ సాల్ట్లో అయినా జస్ట్ ఒక 10 to 20 times మనం కట్ చేసుకున్నట్టు అలా ఉంచితే సరిపోతుంది ఉప్పులో. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా చేస్తే చాలా షార్ప్గా కత్తెర అనేది తయారవుతుంది. మళ్ళీ కొత్తగా కొనాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ విధంగానే మనం కత్తిని కూడా షార్ప్నెస్ అనేది పెంచుకోవచ్చు. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం కిచెన్లో ఎక్కువ యూజ్ చేసే ఐటమ్స్లో ఒకటి చింతపండు కదా. అందరూ మ్యాక్సిమం ఎక్కువ అమౌంట్లో చింతపండుని తెచ్చుకుంటూ ఉంటారు. అలా చింతపండు ఎక్కువ రోజులు యూజ్ చేసే కొద్దీ కలర్ మారే అవకాశాలు ఉన్నాయి. అండ్ కొన్నిసార్లు పురుగులు కూడా పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అలా అవ్వకుండా ఎక్కువ రోజులు చింతపండు ఫ్రెష్గా ఉండాలంటే జస్ట్ మనం చింతపండుని స్టోర్ చేసుకునే బాక్స్లో అడుగున ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కల్లుప్పుని వేసుకొని మళ్ళీ చింతపండుని పెట్టి మళ్ళీ దానిపైన కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా 2 లేయర్స్గా వేసుకుంటే చింతపండు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువ రోజులు అని చెప్పేదానికన్నా చాలా మంత్స్ ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పచ్చు. ఈ టిప్ అయితే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. కిచెన్లో మనుషుల కన్నా ఎక్కువ తిరిగేవి వచ్చేసి చీమలే కదా. షుగర్ కానీ బెల్లం కానీ ఎక్కడెక్కడ ఉన్నాయని వెతకడమే కదా వాటి పని. అందుకని మనం చక్కెరని చీమలు పట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము.
ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే చీమలు మాత్రం కనిపెట్టేస్తూ ఉంటాయి. సరే, చీమలు పట్టకుండా చక్కెర లోపల ఎండుమిర్చి పెడదామంటే కారం పట్టేస్తుందని ఆలోచిస్తూ ఉంటాము. అండ్ లవంగాలు పెడదామంటే ఆ ఫ్లేవర్ షుగర్కి పట్టేస్తే ఇక షుగర్ దేంట్లో వేసినా కూడా లవంగాల ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. సో ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈజీగా మనం చీమలు పట్టకుండా షుగర్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక చిన్న ముక్క కోకోనట్ షెల్ని చక్కెరలో పెడితే సరిపోతుంది. చీమలు దరిదాపుల్లో కూడా రావు. ఈ టిప్ అనేది చాలా బాగుంది కదా, నచ్చితే కమెంట్ చేయండి. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఎఫెక్టివ్గా అయితే ఈ టిప్ అనేది వర్క్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ప్రతి ఒక్కరూ ప్రతి వంటలో వేసే వెజిటేబుల్ వచ్చేసి ఆనియన్ కదా. అదే ఆనియన్ ఒకటి కట్ చేయాలంటే ఇంట్రెస్ట్ వస్తుంది. బట్ అదే ఆనియన్ ఎక్కువ అమౌంట్లో కట్ చేయాలి అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అది అందులో చాలా సన్నగా స్లైసెస్ లాగా కావాలి అంటే నైఫ్తో ఇంకా చాలా టైం అయితే తీసుకుంటుంది. ఈ టిప్తో చాలా ఈజీగా ఆనియన్ని చాలా ఫైన్ స్లైసెస్లా కట్ చేసుకోవచ్చు. జస్ట్ మీ ఇంట్లో ఈ విధమైన గ్రేటర్ ఉంటే చాలు, చాలా ఫైన్గా ఆనియన్ అయితే కట్ అయిపోతాయి. ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఈ విధంగా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది కదా ఎంత ఫైన్గా అయితే చాప్ అవుతున్నాయో. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. అందరూ సామాన్లు తోమడానికి ఎంతో డబ్బులు పెట్టి లిక్విడ్స్ అని అవన్నీ ఇవన్నీ ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటూ ఉంటారు. బట్ ఆ ఏ లిక్విడ్స్ అయినా కూడా సేమ్ సోప్తో ఎలా క్లీన్ అవుతాయో అలాగే క్లీన్ అయితే అవుతాయి. బట్ ఇప్పుడు నేను చెప్పే టిప్తో జస్ట్ ఒక 10 రూపీస్తో మంత్ మొత్తం సరిపడే లిక్విడ్ని అయితే మనమే తయారు చేసుకోవచ్చు. జస్ట్ మార్కెట్లో దొరికే విమ్ సోప్నైనా ఏదైనా సోప్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేటర్తో సోప్ని మొత్తం గ్రేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఒక బౌల్లో తీసుకొని ఇలా స్టోర్ చేసుకోవడమే. మనం డిషెస్ వాష్ చేసుకునేటప్పుడు మనకి ఎంత అమౌంట్లో కావాలి అనుకుంటే అంత అమౌంట్ ఆఫ్ పౌడర్ని సపరేట్గా తీసుకొని జస్ట్ కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం కొంచెం ఈ లిక్విడ్స్ కొనడానికి మనీని సేవ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా సోపే యూజ్ చేయొచ్చు కదా అని. బట్ మనం అలా సోప్ని యూజ్ చేస్తే మనం తోమేటప్పుడు ఎక్కువ సోప్ అయితే కరిగిపోతుంది, సోప్ అనేది తొందరగా అయిపోతుంది. ఈ విధంగా చేస్తే సోప్ అనేది కరగకుండా మనకి తక్కువలోనే అయిపోతుంది. ఈ టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఒక్కోసారి మనం స్టవ్ మీద పాలు పెట్టేసి ఏదో పని పడి చూసుకోము. ఈ లోపల పాలు అన్నీ పొంగి కింద పోయేస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ రోజులో ఒక్కసారైనా ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న టిప్తో ఎంత హై ఫ్లేమ్లో ఉన్నా సరే పాలు అనేవి అస్సలు పొంగవు. జస్ట్ ఇలా ఏదైనా ఒక స్టీల్ గిన్నెను కానీ వుడెన్ స్టిక్ని కానీ ఇలా పాలు గిన్నె పైన పెడితే చాలు, పాలు అనేవి అస్సలు పొంగవండి. వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ చిన్న టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా అయితే వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం సమ్మర్లో ఫ్రిడ్జ్ కూల్నెస్ అనేది ఎక్కువ పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులు అనేవి పాడవకుండా ఉండటానికి. ఇలా కూల్నెస్ పెంచడం వల్ల డీప్ ఫ్రిడ్జ్ లోపల చాలా హెవీగా గడ్డలు కట్టేస్తూ ఉంటాయి. ఇలా గడ్డలు కట్టేస్తే మనం మాటి మాటికి డీఫ్రోస్ట్ చేస్తూ ఉండాలి. ఈ సింపుల్ టిప్తో డీప్ ఫ్రిడ్జ్లో గడ్డలు అనేవి అంత తొందరగా కట్టవు. ముందుగా మనం డీప్ ఫ్రిడ్జ్ని ఒకసారి నీట్గా డీఫ్రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కొంచెం సాల్ట్ని టీ జాలీలో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ ఒక క్లాత్ని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ని వేసుకొని పైన అండ్ సైడ్స్లో కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన డీప్ ఫ్రిడ్జ్లో గడ్డలు అనేవి అంత తొందరగా రావు. అండ్ మాటి మాటికి డీఫ్రోస్ట్ చేయడం వల్ల మనం కరెంట్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేసుకుంటుంది. సో మనం కరెంట్ని కూడా ఆదా చేసుకోవచ్చు అండ్ ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇవే అండి మన సింపుల్ సూపర్ kitchen tips. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. అండ్ ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చిందనే కదా, సో దయచేసి ఒక లైక్ కూడా కొట్టేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ అయితే చేయండి. వీటిలో ఏదో ఒక టిప్ అయితే వాళ్ళకు కూడా డెఫినెట్గా యూస్ అయితే అవుతుంది. మళ్ళీ ఇంకో సూపర్ టిప్స్తో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you for watching the video. Please do subscribe. Bye bye. See you in the next video.